హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Botchalla, consultant doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే vulvodynia. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా vulvodynia అంటే ఏమిటి, అలాగే ఉల్వోడైనియాకి సంబంధించి స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ తెలుసుకుందాం, అలాగే ఎపిడమాలజీ గురించి తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఈ రోజు మనం vulvodynia గురించి తెలుసుకుందాం. What is vulvodynia? Vulvodynia అంటుంటే దీర్ఘకాలంగా యోని రీజన్ లో పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. ఇది నార్మల్ గా మోర్ దాన్ 3 మంత్స్, 3 నెలల కంటే ఎక్కువగా, అంటే ఎలాంటి కారణాలు లేకుండా మోర్ దాన్ 3 మంత్స్ వరకు పెయిన్ ఫీల్ అవుతూ ఉన్నట్టయితే ఆ కండిషన్ మనం vulvodynia కండిషన్ ట్రీట్ చేస్తాం. ఈ కండిషన్ ఎలాంటి కాజెస్ మనకు ఐడెంటిఫై చేయలేము. అంటే డాక్టర్స్ ఎలాంటి ఇన్ఫెక్షన్ కానీ, ట్రామా కానీ, విజిబుల్ పెథాలజీ ఏమైనా, అంటే బయటికి డిసీజెస్ ఏమైనా ఉన్నాయా, అలాంటి ఎలాంటి కండిషన్స్ లేకుండానే వాళ్ళు యోని రీజన్ లో కంటిన్యూస్ గా పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. ఈ vulvodynia కండిషన్ అనేది పెయిన్ మాత్రమే కాకుండా క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా అఫెక్ట్ చేస్తుంది. క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎలా అఫెక్ట్ చేస్తుంది? సెక్షువల్ హెల్త్ కానీ, ఫిజికల్ హెల్త్ కానీ, ఎమోషనల్ హెల్త్ ని కూడా చాలా వరకు దెబ్బతీస్తుంది. సెక్షువల్ హెల్త్ ని ఎలా డిస్టర్బ్ చేస్తుంది అంటే నార్మల్ గా ఈ పెయిన్ వల్ల ఇంటర్ కోర్స్ అనేది పెయిన్ఫుల్ అవుతుంది. అంటే కొంతమందిలో ఇంటర్ కోర్స్ కూడా చాలా వరకు పాసిబిలిటీ ఉండదు అనమాట. కాబట్టి ఈ vulvodynia కండిషన్ లో పెయిన్ఫుల్ సెక్స్ అనేది ఉంటుంది. అలాగే ఫిజికల్ లైఫ్ ని ఎలా అఫెక్ట్ చేస్తుంది అంటే, ఫిజికల్ లైఫ్ అంటే మనం డైలీ చేసే చిన్న చిన్న యాక్టివిటీస్ లైక్ సిట్టింగ్ కానీ, ఎక్సర్సైజెస్ కానీ, కూర్చోవడం కానీ, చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం కానీ, అలాగే టైట్ క్లాత్స్ యూజ్ చేయడం కానీ, ఇలాంటి కండిషన్స్ అన్ని చేయడం వల్ల ఈ vulvodynia పెయిన్ అనేది ఎక్కువగా అవుతుంది. అలాగే ఎమోషనల్, చాలా కాలంగా ఈ పెయిన్తో ఫీల్ అవుతుండడం వల్ల ఆ పేషెంట్కి చాలా స్ట్రెస్ఫుల్గా, యాంగ్జైటీగా, అంటే మీన్ చాలా మంది డిప్రెషన్ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. దీర్ఘకాలంగా పెయిన్తో సఫర్ అవుతుండడం వల్ల యాంగ్జైటీ, డిప్రెషన్ కామన్గా చూస్తుంటాం. అంటే ఇది పెయిన్ మాత్రమే కాకుండా క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఇదంతా vulvodynia కండిషన్ గురించి. నార్మల్గా vulvodynia కండిషన్ అనేది రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్లో ఎక్కువగా వస్తుంది. రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్ అంటే అడోల్సెంట్ నుంచి రీప్రొడక్టివ్ పీరియడ్ వరకు వస్తుంది అనమాట. అంటే 18 to 35 years వరకు. ఇలాంటి ఉమెన్స్ లో ఎందుకు వస్తుందంటే ఈ ఉమెన్స్ లో సెక్షువల్ హెల్త్ అలాగే రీప్రొడక్టివ్ హెల్త్ రెండు యాక్టివ్ గా ఉంటాయి కాబట్టి ఇలాంటి కండిషన్స్ vulvodynia అనేది కామన్ గా చూస్తుంటాం. vulvodynia అంటే దీర్ఘకాలంగా పెయిన్ ఉంటుంది, అలాగే ఎలాంటి పెథాలజీ లేకుండా పెయిన్ అనేది కాజ్ అవుతుంటుంది. ఇదంతా vulvodynia కండిషన్ గురించి. ఇప్పుడు మనం vulvodynia యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది, పనితీరు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ vulvodynia అనేది నార్మల్ గా వుల్వా అంటే యోని అంటాం కామన్ గా. ఈ యోని రీజన్ లో ఎలాంటి పార్ట్స్ ఉంటాయి, వాటి ఫంక్షన్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ యోని పార్ట్ అనేది రీప్రొడక్టివ్ సిస్టమ్ లో ఎక్స్టర్నల్ పార్ట్, అంటే బయటికి కనిపించే పార్ట్ ఈ యోని రీజన్ అనమాట. ఈ యోని రీజన్ లో clitoris, labia majora, labia minora, vestibule అనే పార్ట్స్ ఉంటాయి. ఈ లేబియా మైనోరా పార్ట్స్ ని ఇన్నర్ లిప్స్ గా మనం అంటూ ఉంటాం. అలాగే లేబియా మెజోరా పార్ట్స్ ని అవుటర్ లిప్స్ గా కన్సిడర్ చేస్తాం. వెస్టిబుల్ అనేది వెజైనా యొక్క ఓపెన్, వెజైనా అంటే యోని యొక్క ఓపెనింగ్. ఇదంతా యోని యొక్క స్ట్రక్చర్. నేను ఇదంతా డయాగ్రామ్ లో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వల్వల్ ఏరియా. ఈ వుల్వాలో ఎలాంటి పార్ట్స్ ఉంటాయంటే క్లైటోరిస్. ఈ పార్ట్ ని మనం క్లైటోరిస్ అంటాం. ఈ క్లైటోరిస్ అనే పార్ట్ చాలా సెన్సిటివ్ పార్ట్. అలాగే ఈ క్లైటోరిస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ క్లైటోరిస్ వల్లనే సెక్షువల్ ఎగ్జైట్మెంట్ అనేది కాజ్ అవుతుంది. కాబట్టి ఈ క్లైటోరిస్ అనేది సెన్సిటివ్ పార్ట్. అలాగే next labia minora. Labia minora అంటే ఇన్నర్ లిప్స్. ఇన్నర్ లిప్స్ ఎందుకు అంటుంటామంటే ఇవి చాలా చిన్నగా ఫ్లెషీ ఫోల్డ్స్ లాగా ఉంటాయి. ఈ ఫోల్డ్స్ అనేటివి ఆ కానీ వెజైనా కానీ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. అలాగే లేబియా మెజోరా, ఈ లేబియా మెజోరా పార్ట్స్ అనేటివి అవుటర్ లిప్స్ అంటుంటాం. ఇవి పెద్దగా ఉంటాయి. అలాగే బయట టూ లిప్స్ ని మనం లేబియా మెజోరాకి కన్సిడర్ చేస్తాం. ఈ లేబియా మెజోరా ఏం చేస్తుందంటే ఇన్నర్ లిప్స్ కానీ అలాగే క్లైటోరిస్ ని కానీ ఇంకా యురెత్రా, వెజైనా వీటన్నిటిని మనం ప్రొటెక్ట్ చేస్తుంది. కాబట్టి లేబియా మెజోరా ప్రొటెక్షన్ కి హెల్ప్ అవుతుంది. అలాగే వెస్టిబ్యూల్, వెస్టిబ్యూల్ అంటే ఏంటంటామంటే ఏ పార్ట్ అయితే హెయిర్లెస్ ఏరియా అంటే ఈ వెస్టిబ్యూల్ ఏరియాలో హెయిర్ అనేది ఏమీ ఉండదు. ఈ వెస్టిబ్యూల్ అనేది ఈ లేబియా మైనోరా పార్ట్ కి మధ్యలో ఉంటుంది. అంటే ఈ పార్ట్ మొత్తం మనం వెస్టిబ్యూల్ అంటాం. లేబియా మైనోరాకి మధ్యలో ఉన్న పార్ట్ మనం వెస్టిబ్యూల్ అంటాం. ఈ వెస్టిబ్యూల్ అనేటివి ఆ వెజైనా ఓపెనింగ్ దగ్గర ఉంటుంది. అలాగే ఈ వెస్టిబ్యూల్ ద్వారానే యూరిన్ పాస్ అవడం కానీ, అలాగే మెన్సెస్ పీరియడ్ టైంలో వచ్చిన బ్లడ్ ని బయటికి రావడం కానీ, అలాగే చైల్డ్ బర్త్ డెలివరీ టైంలో చైల్డ్ బయటికి రావడం కానీ ఈ పార్ట్ నుంచి జరుగుతుంది. ఇదంతా ఎక్స్టర్నల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో ఉన్న ఆర్గాన్స్ అంటే క్లైటోరిస్ కానీ, ఆ labia majora, labia minora, vestibule ఇవన్నీ ఎక్స్టర్నల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో ఉంటాయి. ఈ స్ట్రక్చర్స్ అనేటివి ఆ ప్రొటెక్షన్ లో హెల్ప్ చేస్తాయి. అలాగే చైల్డ్ బర్త్ లో కానీ పీరియడ్ టైంలో బ్లడ్ బయటికి రావడానికి కానీ హెల్ప్ చేస్తుంది. అంటే వుల్వా అనేది కామన్ స్ట్రక్చర్ కాదు, ఒక గ్రూప్ ఆఫ్ స్ట్రక్చర్స్. ఈ గ్రూప్ ఆఫ్ స్ట్రక్చర్స్ లో క్లైటోరిస్, వెస్టిబ్యూల్, లేబియా మైనోరా ఈ ఆర్గాన్స్ అన్ని ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఈ ఆర్గాన్స్ అన్ని మనం తెలుసుకోవడం వల్ల vulvodynia అంటే ఏమిటి, అలాగే ఇంకా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయో మనం క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఇదంతా structure and function of vulvodynia గురించి. ఇప్పుడు మనం వుల్వోడైనియాకి సంబంధించి ఎపిడెమాలజీ గురించి తెలుసుకుందాం. ఎపిడెమాలజీ అంటే ఏమిటంటే ఈ vulvodynia అనేది ఎవరిలో కామన్ గా వస్తుంది, అలాంటి ఎలాంటి ఆడవాళ్ళలో కామన్ గా వస్తుంది, అలాగే వుల్వోడైనియాని ఎలా డయాగ్నోస్ చేయాలో తెలుసుకుందాం. నార్మల్ గా రీసెర్చర్స్ ఏం చెప్తున్నారంటే vulvodynia కండిషన్ అనేది 8 to 16% of women లో కామన్ గా వస్తుంది. అంటే 10 మంది ఆడవాళ్ళు తీసుకున్నట్టయితే ఆ 10 మంది ఆడవాళ్ళలో కనీసం ఒకరికైనా కూడా vulvodynia కండిషన్ కామన్ గా ఉంటుంది. అంటే ఈ vulvodynia కండిషన్ అనేది కామన్ గా చూస్తూ ఉంటాం. అలాగే ఈ vulvodynia కండిషన్ అనేది కామన్ గా రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్ లో ఎక్కువగా వస్తుంది. రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్ అంటే అడోల్సెంట్ నుంచి టీనేజ్ గర్ల్స్ లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా వస్తుంది. అంటే ఎందుకు వీళ్ళలోనే ఎక్కువగా వస్తుంది అంటే వీళ్ళలో సెక్షువల్ హెల్త్ కానీ రీప్రొడక్టివ్ హెల్త్ కానీ యాక్టివ్ గా ఉంటుంది కాబట్టి ఇలాంటి వాళ్ళలో ఈ vulvodynia కండిషన్ కామన్ గా చూస్తుంటాం. అలాగే ఈ చాలా మంది vulvodynia కండిషన్ ని మిస్ డయాగ్నోస్ చేస్తుంటారు. అంటే కరెక్ట్ గా డయాగ్నోస్ చేయడం జరగదు. ఎందుకంటే ఈ వుల్వోడైనియాకి ఎలాంటి పెథాలజీ ఉండదు. అన్నోన్ పెథాలజీ వల్ల ఈ vulvodynia అనేది కాజ్ అవుతుంటుంది. ఇది చాలా మంది ఎలా అనుకుంటారంటే ఈ కండిషన్ ని యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కానీ, ఈస్ట్ ఇన్ఫెక్షన్ కానీ, ఇంకేమైనా ఇన్ఫెక్షన్స్ అనుకొని వాటి కోసం యాంటీబయాటిక్స్ కానీ యాంటీ ఫంగల్ మెడిసిన్స్ కానీ యూజ్ చేస్తుంటారు. ఇలా antibiotics, anti fungal medicines use చేయడం వల్ల ఎలాంటి యూజ్ అనేది ఉండదు. ఎందుకంటే ఈ vulvodynia కండిషన్ అనేది ఎలాంటి ఇన్ఫెక్షన్ వల్ల కాజ్ అవ్వదు. కాబట్టి ఈ vulvodynia కండిషన్ ఎపిడెమాలజీ అలాగే ఈ డయాగ్నోస్టిక్ లో ఎలాంటి మిస్టేక్స్ జరుగుతాయో తెలుసుకోవడం వల్ల మనం బెటర్ గా డయాగ్నోసిస్ జరిగి బెటర్ రిజల్ట్స్ ని పొందగలుగుతాం. అలాగే ఈ డయాగ్నోసిస్ లేట్ అయినట్టయితే ఆ ఉమెన్ అనే వాళ్ళు ఆ పెయిన్ కి సఫర్ అవుతూ అలాగే వాళ్ళలో యాంగ్జైటీ, డిప్రెషన్ అనేది కామన్ గా చూస్తుంటాం. ఇదంతా vulvodynia యొక్క ఎపిడెమాలజీ గురించి. ఇప్పుడు మనం what do you get from Fidicus homeopathy. మీరు ఈ vulvodynia గురించి బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది 3 మెయిన్ స్టెప్స్ పై డిపెండ్ అవుతుంది. ఒకటి ట్రీటింగ్ డాక్టర్, అలాగే వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy top quality medicine provide చేస్తుంది. అంటే బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Best in segment ఎందుకంటున్నామంటే different type of medicines different best pharmaceutical companies ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy first homeopathy using latest technology, అంటే ట్రీట్మెంట్ ఆప్షన్ లో latest technology, artificial intelligence Fidicus Homeopathy first use చేయడం స్టార్ట్ చేసింది. ఇలా యూస్ చేయడం వల్ల ట్రీట్మెంట్ అనేది మనం ఫాస్ట్ గా ఇవ్వగలుగుతాం, అలాగే బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం పేషెంట్. ఇవంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. మీరు కనుక vulvodyniaతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిలో కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. Online కన్సల్టేషన్లో audio call ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే ఈ ఆప్షన్స్ ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైతే మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days లో మీకు రీచ్ అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days లో రీచ్ అవుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. మీకు ఫిడికస్ హోమియోపతికి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని కన్సల్ట్ అవ్వాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, personal care. ఈ vulvodyniaకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం, అలాగే వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమైనా ఉన్నా, వాళ్ళకి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా అంత పర్సనల్ కేర్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పర్సనల్ కేర్ ద్వారా వాళ్ళకి హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి అడ్వైసెస్ కూడా ఇస్తుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option. ఇప్పుడు మనం vulvodynia అంటే ఏమిటి, యోని యొక్క నిర్మాణం, అలాగే పనితీరు గురించి తెలుసుకున్నాం. అలాగే ఈ vulvodynia ఎవరిలో ఎక్కువగా వస్తుంది, ఎలాంటి వారిలో ఎక్కువగా వస్తుంది, ఇది ఎలా మిస్ డయాగ్నోస్ జరుగుతుందో మొత్తం తెలుసుకున్నాం. అలాగే ఈ vulvodynia అనేది చాలా మంది ఆడవాళ్ళు సైలెంట్ గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్. అంటే బయటికి చెప్పడానికి ఇబ్బందిగా ఫీల్ అయ్యి, షైగా ఫీల్ అయ్యి చాలా మంది ఆడవాళ్ళు దీన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. మీరు ఈ vulvodynia కండిషన్ తో బాధపడుతున్నట్టయితే, అలాగే ఈ కండిషన్ గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమైనా ఉన్నా, అలాగే ఈ కండిషన్ గురించి మీరు సొల్యూషన్ కోసం వెయిట్ చేస్తున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.